తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం 7 గంటల నుండి రాత్రి 11 గంటల 30 నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Tenali Marispeta మఠం బజారులో దొంగలు పడ్డారు. మహాలక్ష్మి గుడి ఎదురు ఇంట్లో గల కింద పోర్షన్లో నివసిస్తున్న షేక్ సుబానీ ఇంట్లోకి చొరబడి దుండగులు భారీగా నగదు, నగలు దొంగిలించుకెళ్లారు. భర్త సుబానీ పనికి వెళ్ళగా భార్య షహీనా బేగం గురువారం ఉదయం 11 గంటలకు ఇంటికి తాళం వేసి పక్కింటి వారితో కలిసి బయటికి వెళ్ళింది. మధ్యాహ్నం 2 గంటల సమయంలో ఇంటికి వచ్చి చూసేసరికి మెయిన్ డోర్కు వేసి ఉన్న తాళం పగలగొట్టింది. ఇంట్లో బీరువా తలుపులు తెరిచి వస్తువులన్నీ చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. దీంతో చోరీ జరిగినట్లు గుర్తించిన ఆమె త్రీ టౌన్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఎస్ఐ ప్రకాశరావు ఘటనా స్థలానికి వచ్చి పరిశీలించి బాధితుల నుండి వివరాలు తీసుకున్నారు. క్లూస్ టీంకు సమాచారం ఇచ్చారు. బీరువాలో 1,00,000కు పైగా క్యాష్, సుమారు 9 సవర్ల బంగారపు వస్తువులు చోరీకి గురయ్యాయని షహీనా బేగం తెలిపారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
షేక్ షాహినా బేగం. పొద్దున 11:15కి బయట పనుండి మేము వెళ్ళాము ఇంట్లో ముగ్గురము. పావుతక్కువ 2ంటికి వచ్చేటప్పటికి నేను లాక్ చేసి వెళ్ళాను, తాళం పగలగొట్టింది. ఇంట్లోకి వెళ్ళి చూసేటప్పటికి జ్యువెలరీ బాక్సులు అవన్నీ, డబ్బులు అవన్నీ పోయినాయి. 1,00,000 రూపాయల దాకా డబ్బులు, 9 సవర్లు బంగారము పోయిందండి.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
6 ఏళ్ళ నుంచి ఇంట్లో ఉంటున్నాము. 19 ఏళ్ళ నుంచి ఇక్కడికి వచ్చాము మేము. 19 ఏళ్ళ నుంచి.
మీకు ఎవరి మీద అనుమానం ఏమన్నా ఉందా?
ఎవరి మీద లేదండి.
చుట్టుపక్కల ఎవరు లేరా అప్పుడు ఆ టైంలో?
ఈ పక్కన వాళ్ళు మేము బయటకు కలిసి వెళ్ళాం. ఈ పక్కన అమ్మాయి, ఆ పక్కన అమ్మాయి మిషన్ నేర్చుకోవడానికి వెళ్తుంది. అమ్మాయి కూడా ఇంట్లో లేదు, లాక్ చేసింది తన ఇంటికి కూడా. కింద వరకు మేమే ఉంది.
మీరు ఎప్పుడు వచ్చారమ్మా? ఎన్నింటికి వచ్చి?
పావుతక్కువ 2ంటికి వచ్చాము.